కడప జిల్లా కమలాపురం ఎమ్మెల్యే పుత్తా Chaitanya Reddy సమావేశం నిర్వహించారు. అనంతరం వైసీపీ నేత సతీష్ రెడ్డి వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు ఎమ్మెల్యే. లోకేష్, chandrababu పై సతీష్ రెడ్డి వ్యాఖ్యలు సరికాదన్నారు. ఈ రోజు మీరు ఈ పరిస్థితిలో ఉన్నారంటే కారణం tdp అని గుర్తు చేశారు. అలాంటి మీరు స్థాయికి దిగజారి మాట్లాడే సంస్కారం లేదు మీకు అంటూ ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వంలో కొప్పర్తికి రెండు వేల కోట్లు కేటాయించామని, గత వైసీపీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపనలు మాత్రమే చేశారని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో స్టీల్ ప్లాంట్ పనులు ప్రారంభించినట్లు తెలిపారు.
సమాధానం చెప్తాం. సంవత్సరంలో ఏం డెవలప్మెంట్ జరిగిందని అడుగున్నారు. కడప జిల్లాకే తీసుకొస్తాం. కొప్పర్తి స్మార్ట్ ఇండస్ట్రియల్ పార్క్ చేసి రెండు వేల మూడు వందల కోట్లు సెంట్రల్ నుంచి శాంక్షన్ చేయించుకోవచ్చు. దాంట్లో వెయ్యి కోట్లు టెండర్లు కూడా అయిపోయాయి, పనులు మొదలవుతున్నాయి. స్టీల్ ప్లాంట్ మీరు చేసిన దాన్నే శంకుస్థాపన చేసిన దాన్ని చేసుకుంటాం, మూడు సార్లు నాలుగు సార్లు శంకుస్థాపన చేసుకుంటా పోయినారు. మేము అట్లా కాదు, ఓపెన్ చేసి చూపిస్తాము, పనులు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నామని చెప్పేసి పనులు స్టార్ట్ చేయడం కూడా జరిగింది. కడపకు సంబంధించి ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందని గోల చేశారు. భూమి నీకు తాడేపల్లి ఇచ్చిన దాన్ని తీసుకొచ్చి కొప్పర్తిలో అలాట్ చేస్తామని చెప్పేసి ల్యాండ్ ట్రాన్స్ఫర్ కూడా దానికి చేయకుండా ఉంటే వాళ్ళు తీసుకోకుండా ఉంటారా? మేము మళ్ళీ ఇంటర్వ్యూని అడిగితే chandrababu నాయుడు గారు ఎక్కడికి తీసేయగలకూడదని చెప్పేసి ఇమ్మీడియట్గా ఆ ల్యాండ్ ట్రాన్స్ఫర్ వాళ్ళ మీద చేపించి ఎంఎస్సీ పార్క్ కింద ఇంట్రెస్టెడ్ పార్టీస్ని కూడా ఐడెంటిఫై చేసి దాని మీద డిపిఆర్ రెడీ చేయడం జరుగుతూ ఉంది.